Rajahmundry శ్మశాన వాటికల్లో శవాల దహన సంస్కారాలకు భారీగా వసూలు చేస్తున్న ప్రభుత్వం, ప్రజాప్రతినిధులు, కలెక్టర్తో సహా ప్రభుత్వ అధికారులు చోద్యం చూస్తున్నారన్న విమర్శలు. రెండు శ్మశాన వాటికలు, ఆనంద్ రోటరీ హాల్, ఇంకా భక్తి ముసుగులో మహంకాళేశ్వరాలయం, ఇవన్నీ ప్రభుత్వ భూముల్లో నిర్మించినవే. మరి రోటరీ క్లబ్ పేరుతో వీటి ద్వారా వ్యాపారం చేస్తున్న పెద్ద మనిషి ఎవరు? శవాలతో వ్యాపారం రోటరీ క్లబ్ చేస్తుందా? వెంకట్రావు చేస్తున్నారా? ప్రభుత్వ భూముల్లో శ్మశాన వాటికలు, పట్టపగలు ఖాతాలోకి కలెక్షన్లు. ఇరిగేషన్ స్థలాల్లో కోటిలింగాలపేట, ఇన్నిస్పేట శ్మశాన వాటికలు, మహంకాళేశ్వరాలయం నిర్మాణం. ఇరిగేషన్ శాఖ అధికారులు అనుమతులిచ్చారా లేదా పట్టపగలతో మిలాఖత్ అయ్యారా? రోటరీ క్లబ్ ఆఫ్ Rajahmundry పేరుతో సేవ ముసుగులో వ్యాపారం. క్లబ్ మెంబర్స్ అంతా కుటుంబ సభ్యులే. ఇక కలెక్షన్ల దందాకు అడ్డేముంది? పట్టపగలు సేవల ముసుగులో వ్యాపారం చేస్తుంటే ప్రభుత్వం ఏం చేస్తుంది? కోట్లింగాలపేట, ఇన్నిస్పేట శ్మశాన వాటికల నిర్మాణాలకు విరాళాలు ఇచ్చిన దాతలు ఎవరు? కొవ్వూరులో రెండు వేల ఐదు వందల రూపాయలు మాత్రమే, ఏడాదిలో కూడా మూడు వేల రూపాయల లోపు మాత్రమే. మరి ఇక్కడే ఎందుకింత భారీ వసూలు? మహంకాళేశ్వర ఆలయంపై అనేక ఆరోపణలు. దేవాదాయ శాఖ విచారణ చర్యలు ఏమైనట్టు? పట్టపగలను కాపాడుతున్న రాజకీయ నాయకులు ఎవరు? మహంకాళేశ్వరాలయంలో విలాసవంతమైన రూములు నిర్మాణం వ్యాపారానికేనా? మాజీ అర్చకుడు దేవులపల్లి కృష్ణశాస్త్రి ఫిర్యాదు, కార్పొరేషన్ వారి నోటీసులు జారీ ఎంతవరకు నిజం? పట్టపగలపై పోరాటం చేస్తున్న దేవులపల్లిని వేధించేందుకు కుతంత్రం. పై ప్రశ్నలన్నీ కూడా వివిధ సోషల్ మీడియాలో మరియు ప్రజల్లో ఉన్నవే. వీటికి సమాధానం చెప్పే బాధ్యత పట్టపగలు పరివారానికి ఉందా?
ఒకవేళ పైవన్నీ అసత్యాలు అయితే అసలు సత్యాలు ఏంటి? పూర్తి వివరణ మరియు శ్వేతపత్రం పట్టపగలు ఇవ్వగలరా? ఏం జరుగుతుందో వేచి చూద్దాం. మరొక ఎపిసోడ్లో మరిన్ని వివరాలు మీకోసం. దయచేసి గమనించండి, పై ప్రశ్నలన్నీ కూడా ముందుగా చెప్పినట్టే సోషల్ మీడియాలోనూ ప్రజల్లోనూ ఉన్నవే. ఈ ప్రశ్నలకు సదరు బాధ్యులు వివరణ ఇస్తే ఆ వివరణను కూడా ప్రజల్లోకి తీసుకెళ్లడానికి V S B T V సిద్ధంగా ఉంది. ఇది ఏ ఒక్కరిని వ్యక్తిగతంగా విమర్శించడానికి కానీ అవమానపరచాలని కానీ కాదు, కేవలం ప్రజల యొక్క సందేహాలను నివృత్తి చేయాలనేది మాత్రమే. దయచేసి గమనించండి.